నిజంగా చెప్పాలంటే చాలామంది అనుకుంటుంటారు, నీకెంటమ్మా వీడియోస్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నావు అని. కానీ ఈ వీడియోస్ చేయడానికి నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా కష్టము, వాళ్ళకి ఇష్టమైనవి చేయాలి, వాళ్ళని చూసుకోవాలి. ఈ వీడియోస్ చేయడానికి నాకెవరూ సపోర్ట్ లేదు, నేనే వీడియోస్ తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి. అసలు ఎంత కష్టం ఉంటుందో నాకే తెలుసు. పెసరపప్పుతో కొంచెం హెల్దీగా చేస్తున్నాను. ఈ పెసరపప్పుతో ఇలా చేసినప్పుడు అయితే నేను ఇంట్లోనే రుబ్బుకుంటాను. అదే మనం డైలీ వేసుకుంటాం కదా దోశ, అదైతే బయట రుబ్బించుకుంటాము. ఇంకా మా ఆయన అంటారా, ఆయన ఎప్పుడో పొద్దున్నే వెళ్తారు, మళ్ళీ నైట్ వస్తారు, ఇంకా ఆయన కుదరదు. సరే ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అనుకోవచ్చు. సరే చెప్తాను, ఎందుకంటే మెయిన్ వీడియోస్కి లైక్లు కావాలి. మీరు లైక్ చేస్తేనే మన వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. నేను ఇంకా మిక్సీ వేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పడతాను, ఎందుకంటే మళ్ళీ మిక్సీ పాడైపోద్ది లోడ్ ఎక్కువైపోతే. సరే ఇదంతా పక్కన పెట్టేసి నేను తయారు చేసే విధానం ఒకసారి చెప్తాను. ముందు ఒక గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకుంటాను, దాంతోనే కొలతలు వేసుకుంటాను. బియ్యం, పెసరపప్పు, మినప్పప్పు, కొంచెం మెంతులు. మనకు కావాలంటే రాగులు కూడా వేసుకోవచ్చు. నేను పెసరపప్పు వేసినప్పుడు రాగులేను, అవి సపరేట్గా చేస్తాను అనమాట. ఇదండి video. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. Bye bye.